ఈరోజు పొన్నగంటి ఆకు తాలింపు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ మనం కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి కాస్త చిట్టపటలాడిన తర్వాత 4 రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. అలాగే 2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కానీ వేసుకొని 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు అయితే వేసుకోండి. ఈ తాలింపు తినేటప్పుడు ఆ మినపగుళ్ళు మన పంటి కింద పడుతూ ఉంటే చాలా రుచి వస్తుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చి కూడా తుంచి వేయండి. వేసి ఇవి మొత్తం ఆయిల్లో బాగా ఎంచుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ కాసేపు ఎంచుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం ముందుగా కడిగి పెట్టిన పొన్నగంటి ఆకుకూరనైతే ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ నాకు ఆకుకూర అనేది కొద్దిగా దొరికిందండి, ఒక కట్టనే దొరికింది, ఇంకా అందుకన కొంచెమే కానొస్తుంది. ఆ తర్వాత ఆకుకూరని వేసిన తర్వాత ఇక్కడ రుచికి సరిపోయేమైనా ఉప్పు అయితే వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేస్తున్నా చూడండి. పసుపు గుడి వేసుకొని బాగా కాసేపు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తూ ఉంటానండి. ఆ తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా కారం అయితే వేస్తున్నానండి. ఇక్కడ నాకు తాలింపు అనేది కొద్దిగే ఉంది. మీకు తాలింపు బట్టి కారము వేసుకోండి, ఉప్పు వేసుకోండి. ఫైనల్గా మనకు పొన్నగంటి ఆకు తాలింపు రెడీ అయిందండి. అన్నంలో ఇలానే ఒట్టి తాలింపుతో అయితే తినేయచ్చండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.